హలో అండి, very good morning. NEET UG 2024 తెలంగాణకి సంబంధించిన అప్డేట్స్ ఈరోజు ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఇప్పటివరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, సో that మీకు ఫర్దర్ అప్డేట్స్ అన్నీ కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో వైద్య ప్రవేశాల్లో స్థానికత వివాదంపై హైకోర్టు తీర్పు వాయిదా. సో మనకి రీసెంట్గా లాస్ట్ వీక్ ఈ జీవో 33ని ఛాలెంజ్ చేస్తూ కొంతమంది పిటిషన్ వేశారు కదా. సో దానికి సంబంధించి ఆ రోజు మనకి హైకోర్టు గవర్నమెంట్కి ఒక డైరెక్షన్ ఇచ్చింది. ఏంటి అని అంటే, మీరు స్థానికత మీద ఎందుకు అలా రిస్ట్రిక్షన్ చేశారు అండ్ దానికి కావాల్సిన ఒకవేళ అంటే ఇప్పుడు 9th, 10th, 11th, 12th ఇక్కడ చదువుకున్న వాళ్ళే లోకల్ అని చెప్పేసి గవర్నమెంట్ జీవో తీసుకొచ్చింది. సో అలా కాకుండా ఇక్కడ అతను నేటివ్ ప్లేస్ ఇక్కడే తెలంగాణనే, అతను తెలంగాణ రెసిడెంటే అని చెప్పేసి రెసిడెంట్ సర్టిఫికేట్ తీసుకొచ్చి పెట్టినట్లయితే వాళ్ళని అలో చేయండి అని చెప్పేసి ఆ రోజు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. సో అప్పటి వరకు మీరు అప్లికేషన్స్ కూడా యాక్సెప్ట్ చేయండి అని కూడా చెప్పింది. సో దానికి సంబంధించి నిన్న మళ్ళీ ఒక హియరింగ్ జరిగిందనమాట. సో దానికి సంబంధించిన న్యూస్ ఇది. సో ఇక్కడ చూద్దాం ఒకసారి మనకి ఏముందనేది. ఈ పిటిషన్కు సంబంధించి రాతపూర్వక వాదనలు సమర్పించాలనుకున్న వారికి శుక్రవారం వరకు గడువు మంజూరు చేసింది. వచ్చే వారం తీర్పు వెలువరిస్తామని, అప్పటి వరకు స్థానికత వివాదంతో దరఖాస్తులను తిరస్కరించకుండా స్వీకరించాలంటూ కాళోజీ నారాయణరావు వైద్య యూనివర్సిటీకి ఆదేశాలు జారీ చేసింది. మెడికల్ అడ్మిషన్ల నిబంధనలను సవరిస్తూ రూల్ 3Aను చేరుస్తూ ప్రభుత్వం గత నెల 19న జీవో 33ను జారీ చేసింది. దీన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ పిటిషన్లపై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice J శ్రీనివాసరావులతో కూడిన ధర్మాసనం గురువారం విచారణ కొనసాగించింది. పిటిషనర్ల తరపు సీనియర్ న్యాయవాదులు బి మయూర్ రెడ్డి వీళ్ళంతా వినిపిస్తూ ప్రభుత్వం తీసుకొచ్చిన నిబంధనల సవరణ వల్ల స్థానికులకే ఎక్కువ నష్టం వాటిల్లుతోందన్నారు. ఇతర రాష్ట్రాల వారితో పాటు భారతీయ మూలాలున్న ప్రవాసులు ఇక్కడ 4 ఏళ్లు చదువుకుంటే 85% స్థానిక కోటా కింద అవకాశం దక్కించుకుంటారన్నారు. అంతే కదా, ఇప్పుడు ఎవరెవరో వచ్చి ఇక్కడ 4 సంవత్సరాలు చదువుకున్నారనుకోండి, వాళ్ళంతా కూడా ఇక్కడ 85%లో లోకల్ కింద కన్సిడర్ చేయబడతారు. ఇప్పుడున్న కండిషన్ ప్రకారం 9th, 10th, 11th, 12th ఇక్కడ చదువుకుంటే చాలన్నట్లుగా ఉంది. సో అట్లాంటి వాళ్ళు చాలామంది ఉండొచ్చు. దానివల్ల ఏమవుతుంది, మన వాళ్ళకి రావాల్సిన సీట్లు వేరే వాళ్ళకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. రెండో పాయింట్ ఏంటంటే, దీనివల్ల తెలంగాణలో పుట్టి పెరిగిన వారిని నష్టం వాటిల్లుతుంది. స్థానిక కోటాకి ఇక్కడ నివాసం ఉన్న వాళ్ళకే అడుగుతున్నామని, చదువుకున్న వారు అన్న దానిపై అడగడం లేదన్నారు. ఉద్యోగులు బదిలీ కావడం వంటి పరిస్థితుల్లోనూ, అలాగే మెరుగైన విద్య కోసం ఇంటర్ మరో రాష్ట్రంలో చదువుకున్న తెలంగాణ విద్యార్థి స్థానికుడు కాదనడం సరికాదన్నారు. సో ఇప్పుడు తెలంగాణ స్టూడెంట్స్ ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, మొత్తం they are from Telangana basically. అలాంటి వాళ్ళు ఎవరైనా ఇంటర్మీడియట్ కొంచెం బెటర్ కాలేజీలో చదువుకుందాము, లేకపోతే ఇంకా ఎక్కడైనా వాళ్ళ పేరెంట్స్కి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఉండి వేరే దగ్గరికి వెళ్ళి అక్కడ చదువుకున్నారనుకోండి. సో అలాంటి వాళ్ళందరినీ ఇప్పుడు 2 సంవత్సరాలు ఇక్కడ చదవలేదు కాబట్టి మీరు నాన్ లోకల్ అని అంటే ఎలా ఉంటుంది చెప్పండి. యాక్చువల్గా మనం తెలంగాణ వాళ్ళమై ఉండి తెలంగాణ మీది తెలంగాణ కాదు అని అంటే అది కరెక్ట్ కాదు కదా. సో అదే విషయం అక్కడ వాళ్ళు ప్రస్తావించడం జరిగింది. సో నెక్స్ట్ ఐఏఎస్ ఐపీఎస్ ఉద్యోగుల పిల్లలకు అవకాశం ఇస్తామన్న ప్రభుత్వం ప్రైవేటు ఉద్యోగుల పిల్లలకు అవకాశం నిరాకరించడం వివక్ష చూపడమే అని అన్నారు. సో ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ తెలంగాణ విద్యార్థులకు అన్యాయం జరగకూడదన్న ఉద్దేశంతోనే ఈ జీవో తీసుకువచ్చినట్లు తెలిపారు. నిబంధనలను తీసుకువచ్చే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని తెలిపారు. ఈ వివాదానికి సంబంధించి ఇరుపక్షాల వారు పలు సుప్రీంకోర్టు, హైకోర్టు తీర్పులను ధర్మాసనం ముందు ఉంచారు. వాదనలు విన్న ధర్మాసనం తీర్పు వాయిదా వేసింది. సో తీర్పు అయితే మనకి వాయిదా వేయడం జరిగింది. మళ్ళీ ఎప్పుడు ఉంటుంది అనేది అయితే మనకి ఏం డీటెయిల్స్ అయితే లేవు. మేబీ వైద్య విద్యలకు ఒక నిమిషం ఉండండి. సో వీటన్నిటికీ అదే ఇవి అంటే డిఫరెంట్ న్యూస్ పేపర్స్ నుంచి కలెక్ట్ చేశాను అనమాట. సో అంటే ఏదైనా పాయింట్ మనం మిస్ అవుతామేమో అనే ఉద్దేశంతో. సో ఇదండి మొత్తానికి మన లోకల్ నాన్ లోకల్కి సంబంధించిన ఇష్యూ మీద ఉన్న అప్డేట్ ఇది. సో నెక్స్ట్ ఇంకొక ఆర్టికల్ ఉంది మనకి. మొత్తము MBBS సీట్లు 5798 అండ్ దానికి అప్లై చేసిన వాళ్ళు 17,654, 17,654, 5798 సీట్స్కి 17,654 number of candidates apply చేయడం జరిగింది. ఇది మీ అందరికీ తెలుసు. అయితే దీంట్లో కొన్ని స్టాటిస్టిక్స్ ఇచ్చారు, అవన్నీ కూడా మనం ఇలా ఈ రన్నింగ్ మ్యాటర్ లాగా ఉంటే కరెక్ట్గా అర్థమవుతుందని చెప్పేసి కొంచెం వాటిని ట్యాబ్లర్ ఫామ్లో పెట్టి మీకు చూపిస్తాను ఇప్పుడు. సో నీట్ యూజీ 2024 తెలంగాణ నుంచి మొత్తం అపియర్ అయిన క్యాండిడేట్స్ 77,849 అయితే దాంట్లో క్వాలిఫై అయిన వాళ్ళు 47,356, అంటే అప్రాక్సిమేట్గా ఒక 60% క్వాలిఫై అయ్యారనమాట. సో ఇంకా చూడండి ఇక్కడ కేటగిరీ MBBS applied candidates అని మనము <clears throat> ఇవ్వడం జరిగింది. MBBS seats in A category 5,798. So వీటికి అప్లై చేసిన వాళ్ళు 17,064 నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్. తర్వాత MBBS seats in B category అంటే మేనేజ్మెంట్ కోటా. ఏ కేటగిరీ అని అంటే కన్వీనర్ కోటా లేదా కాంపిటెంట్ అథారిటీ కోటా అని కూడా అంటారు ఏ కేటగిరీని. అండ్ బి కేటగిరీని మేనేజ్మెంట్ కోటా అని కూడా అంటారు. వాటిలో మనకి 1955, 1955 seats ఉన్నాయి. Next MBBS seats in C category అంటే ఎన్ఆర్ఐ కోటా అంటారు దాన్ని, దాంట్లో 345 సీట్స్ ఉన్నాయి. ఈ రెండింటికి కలిపి బి అండ్ సి కేటగిరీకి కలిపి మనకి దాదాపు 6,468 మంది రిజిస్టర్ చేయడం జరిగిందనమాట. ఓకే, నెక్స్ట్ ఇక చూడండి. సో మొత్తం number of government medical colleges 30 ఉన్నాయి అండ్ ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ వచ్చి 30 ఉన్నాయి. మొత్తం కలిపి 60 అనమాట. సో అంటే రీసెంట్గా 4 గవర్నమెంట్ కాలేజెస్ ఏవైతే వచ్చాయో వాటితోని కలిపి మనకి మొత్తం 60 కాలేజీలు ఉన్నాయి. ఇంకా అవి కాకుండా ఇంకొక 2 కాలేజీలు కూడా ఉంటాయి. ఎయిమ్స్ బీబీ నగర్ ఒకటి, రిమ్స్ ఆదిలాబాద్ ఒకటి. ఈ రెండు ఆల్ ఇండియా కోటాలో ఉంటాయి. మన తెలంగాణ కౌన్సిలింగ్లో ఆ రెండు ఉండవు. సో కాబట్టి మిగిలిన గవర్నమెంట్ కాలేజెస్ అండ్ మిగిలిన ప్రైవేట్ కాలేజెస్ మొత్తం కలిపి మనకి ఇప్పుడు 60 కాలేజెస్ అయ్యాయి. అండ్ ఇంకొక 4 కాలేజీలకి, గవర్నమెంట్ కాలేజీలకి మళ్ళీ ఒకసారి రీఅప్రూవల్ కోసము అప్లై చేయడం జరిగిందనమాట మన తెలంగాణ గవర్నమెంట్. మేబీ మరి వాటికి ఏమైనా అప్రూవల్ వస్తుందా లేదా మనము చూడాలి, వెయిట్ చేసి చూడాలి. సో ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి MBBS seats in government medical colleges 4115, 4115 seats ఉంటే దాంట్లో ఆల్ ఇండియా కోటా కింద 617 సీట్లు అటు వెళ్ళిపోతే నెక్స్ట్ మిగిలేది మనకి ఏ కేటగిరీలో 3498 సీట్లు, 3498 సీట్స్. ఓకే, గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో ఏ కేటగిరీలో. నెక్స్ట్ ఇంకా ప్రైవేట్ మెడికల్ కాలేజీలు తీసుకున్నట్లయితే మొత్తంగా మనకి 4600 సీట్లు ఉన్నాయి. అండ్ వాటిల్లో ఏ కేటగిరీలో 2350% సీట్స్ దీంట్లో ఉంటాయి. Then B కేటగిరీలో 1955 సీట్స్, సి కేటగిరీలో 345 సీట్స్ అనమాట. సో మొత్తం టోటల్ తీసుకున్నట్లయితే total MBBS seats 8715 seats ఉన్నాయి. ఏఐక్యూ ఆల్ ఇండియా కోటా కింద 617 సీట్లు అండ్ ఏ కేటగిరీలో 5798 సీట్స్, బి కేటగిరీలో 1955 సీట్స్ అండ్ సి కేటగిరీలో 345 సీట్స్ అనమాట. సో ఇది మనకి ఉన్న అప్డేట్ అనమాట ఈరోజు. సో ఇవి సీట్స్. వీటికి సంబంధించి మనకి రావాల్సిన అప్డేట్స్ ఏంటి అని అంటే తెలంగాణ కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ నుంచి ఫర్దర్గా ఈ అప్లైడ్ క్యాండిడేట్స్ లిస్ట్ పెట్టారుగా, దాని తర్వాత మళ్ళీ మనకి మెరిట్ లిస్ట్ వస్తుంది. ఓకే, అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఎవరెవరు ఎలిజిబుల్ ఉన్నారు అని చెప్పేసి ఆ మెరిట్ లిస్ట్ ఒకటి రిలీజ్ చేస్తారు. దాదాపు మొన్న ఏదైతే అప్లైడ్ క్యాండిడేట్స్ లిస్ట్ ఉందో అదే దాదాపు మ్యాక్సిమం ఉంటుంది. ఒక 1-2% మాత్రమే మేబీ ఎలిజిబిలిటీ లేక తీసేయడం జరుగుతుంది తప్ప మిగిలిన వాళ్ళు 95 to 98% ఆ లిస్ట్ అలాగే యాజ్ it ఈస్గా ఉండే అవకాశం ఉంది. ఒక 1-2-3% మేబీ తగ్గితే తగ్గొచ్చు, అంతకు మించి ఎక్కువ డిఫరెన్స్ అయితే ఉండదు. సో దాని తర్వాత ఆ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత మనకి వెబ్ ఆప్షన్స్కి డేట్స్ ఇస్తారు. దానికంటే ముందు సీట్ మ్యాట్రిక్స్ కూడా ఇస్తారు. మొత్తం total number of colleges and వాటిల్లో ఏ ఏ కేటగిరీలో ఎన్నెన్ని సీట్స్ ఉన్నాయి అనేది సీట్ మ్యాట్రిక్స్ కూడా రిలీజ్ చేస్తారు. So merit list, seat matrix and web options, ఈ మూడు అప్డేట్స్ రావాలి. వెబ్ ఆప్షన్స్కి డేట్ అనమాట. ఓకే, సో ఇవి వచ్చినప్పుడు మనము అవి చూసుకోవాలి. చూసుకొని ఏ కాలేజీలో ఎన్ని సీట్లు ఉన్నాయనేది చూసుకోవచ్చు. అండ్ మెరిట్ లిస్ట్లో మనం ఏ పొజిషన్లో ఉన్నామో చూసుకోవచ్చు. దాన్ని బట్టి మనకి అందాజ ఎక్కడ వచ్చే అవకాశం ఉంటుంది అనేది కూడా ప్రాబబిలిటీ చెక్ చేసుకోవచ్చు. Then ఫైనల్గా మనకి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి డేట్స్ అనౌన్స్ చేసిన తర్వాత ఆ డేట్స్లో మనము లాగిన్ చేసుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేది ఉంటుంది. సో ఇది ఫస్ట్ రౌండ్కి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. సో వెయిట్ చేద్దాము మెరిట్ లిస్ట్ కోసము అండ్ సీట్ మ్యాట్రిక్స్ కోసం, then web options dates కోసము. కాకపోతే ఇవన్నీ రావడానికి మేబీ ఇప్పుడు మనం చూసాం కదా, ఇది వైద్య విద్య కోర్సుల అడ్మిషన్లో స్థానికత వివాదంపై విచారణ అని చెప్పేసి తీర్పు వచ్చే వారానికి వాయిదా వేశారనమాట. సో అప్పటి వరకు మనము వెయిట్ చేయాల్సిందే. ఇది ఏదో ఒకటి తేలితే కానీ మేబీ ఫస్ట్ రౌండ్ కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవ్వదు అని అనుకుంటున్నాను. ఈ లోపల మేబీ మెరిట్ లిస్ట్ వస్తే రావచ్చు అండ్ అదేవిధంగా సీట్ మ్యాట్రిక్స్ కూడా వస్తే రావచ్చు. బట్ వెబ్ ఆప్షన్స్కి మాత్రం మెరిట్ లిస్ట్ కూడా రాకపోవచ్చు. ఎందుకనంటే ఇప్పుడు దీంట్లో ఎవరెవరు ఎలిజిబుల్ అవుతారో ఈ లోకల్ నాన్ లోకల్ తేడా తెలియకుండా మెరిట్ లిస్ట్ రిలీజ్ చేయలేరు కదా. మేబీ అది వచ్చిన తర్వాతనే మెరిట్ లిస్ట్ వస్తుంది అనుకుంటా, వెయిట్ చేయాలి, తెలీదు. చూద్దాం. ఏదైనా అప్డేట్ ఉంటే ఇమీడియట్గా మీకైతే వీడియో చేసి పోస్ట్ చేస్తాను. కాబట్టి మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతూ ఉండండి. అప్డేట్స్ అన్నీ కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో thank you అండి, thank you very much. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అప్పటి వరకు ఆల్ the best అండి. Thank you, thank you very much.